అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 7వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 1వ భాగం ఆత్మలో 2వ అంశం ఆత్మజ్ఞానము ఆత్మ విస్మృతి తరువాతి భాగం విందాం. భగవాన్, అవాస్తవం ఎట్లా వచ్చింది? సత్యం నుంచి అసత్యం ఉద్భవించగలదా? ఉద్భవించిందేమో గమనించు. ఇంకో కోణం నుంచి చూస్తే అసత్యమంటూ ఏమీ లేదు. ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. ఈ ప్రపంచాన్ని మిగిలిన వాటిని నీవు గ్రహించటానికి మూల కారణం అహంకారం. దాని మూలమేదో కనుక్కోవటానికి ప్రయత్నిస్తే అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని తెలుస్తుంది. స్వామి, ఆత్మ గురించి తెలుసుకోవటం అంత కష్టతరమవటం భగవంతుని కఠినమైన లీలేనా? ఆత్మజ్ఞానమంటే ఆత్మగా ఉండటమే. ఆత్మగా ఉనికే అంటే నీ ఉనికే. ఎవ్వరూ తన ఉనికిని కాదనలేరు కదా. కళ్ళని స్వయంగా చూసుకోకపోయినా తనకి కళ్ళు లేవని ఎవ్వరూ అనలేరు కదా. అద్దం ముందు నిలబడి నీ కళ్ళని వేరుగా చూస్తావు. అట్లాగే ఆత్మ కూడా వేరే దానిగా భావించాలనుకుంటావు. ఉన్న చిక్కంతా ఇదే. ఎప్పుడూ ఈ వేరే విధంగా భావించుకోవటానికి అలవాటు పడిపోవటం వల్లే నీ గురించిన జ్ఞానాన్ని పోగొట్టుకున్నావు. ఆత్మని అట్లా భేదభావంతో ఊహించలేం. ఆత్మని తెలుసుకోవాల్సిందెవరు? జడపదార్థమైన శరీరం తెలుసుకోగలదా? ఎప్పుడూ నీ గురించి చెప్పుకుంటావు, ఆలోచిస్తావు. కానీ ప్రశ్నించినప్పుడు ఆ నేను ఎవరో తెలియదంటావు. నువ్వే ఆత్మవి. అయినా ఆత్మని తెలుసుకోవటం ఎట్లా అని అడుగుతావు. ఇందులో భగవంతుని లీల కానీ దానిలో కాఠిన్యం కానీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ ఆత్మని మనుష్యులు గుర్తించకపోవటం వల్లనే శాస్త్రాలు మాయ గురించి లీల గురించి చెప్తాయి. భగవాన్, నా ఆత్మజ్ఞానం ఇతరులకి సహాయపడుతుందా? <laughs> తప్పకుండాను. అన్నిటికన్నా గొప్ప సహాయం అదే అవుతుంది. అయినా సహాయం చేయటానికి ఇతరులంటూ ఎవరైనా ఉంటేగా. ఆత్మసాక్షాత్కారం పొందిన వ్యక్తి ఆత్మని తప్ప దేనిని చూడడు. రకరకాల నగలలో ఉన్న బంగారం ఎంత అని అంచనా వేసే కంసాలి వాటిలోని బంగారాన్ని తప్ప దేనిని పట్టించుకోనట్టే ఇదీను. నువ్వు శరీరంతో తాదాత్మ్యం చెందినప్పుడే ఇతర నామరూపాలుంటాయి. కానీ దేహానికి అతీతమైన తరువాత అవి కూడా దేహమంటే నీకు గల స్పృహలాగానే మాయమవుతాయి.
అంటే చెట్లు చేమలు విషయంలో కూడా అంతేనా స్వామి? ఆత్మకి భిన్నంగా ఉన్నాయా అవి అసలు? కనుక్కో. నువ్వు వాటిని చూస్తున్నాను అనుకుంటావు. ఆ భావం ఆత్మ నుంచి లేస్తుంది. అదెక్కడి నుంచి లేస్తుందో కనుక్కో. ఆలోచనలు ఇంకా ఉదయించవు. మిగిలేదల్లా ఆత్మే. భగవాన్, మీరు చెప్పేదాన్ని మేధతో గ్రహించగలుగుతున్నాను, కానీ అవి అట్లాగే ఉంటున్నాయి. నిజమే, అది సినిమా వంటిది. సినిమాలో తెర మీద కాంతి పడుతుంది. దానిమీద నీడలు అటూ ఇటూ పరిగెత్తుతుంటే చూసేవారికి ఏదో నాటకం ఆడుతున్నట్లుంటుంది. ఆ నాటకంలోనే ప్రేక్షకులను కూడా తెర మీద నాటకమాడేవారిలో భాగంగా చూపిస్తే చూసేవాళ్ళు చూడబడేది తెర మీదే ఉంటాయి. నీకు దీనిని వర్తించుకో. నువ్వు తెరవి. ఆత్మ అహంకారాన్ని సృష్టించింది. అహంకారానికి గల భావాలు ప్రపంచంలాగా ప్రదర్శించబడతాయి. నువ్వు చెప్పిన చెట్లు చేమలు వీటిలోనివే. ఇవన్నీ ఆత్మ తప్ప వేరే ఏమీ కావు. నువ్వు ఆత్మని చూస్తే అన్నీ ప్రతి చోట ఎప్పుడూ అదే అని తెలుస్తుంది. ఆత్మకి తప్ప వేరే దేనికి ఉనికి లేదు. అవును స్వామి, కానీ నాకింకా బుద్ధితోనే అర్థమవుతోంది. మీ జవాబులు ఎంతో సాదాగా, అందంగా, ఒప్పించేవిగా ఉన్నాయి. నేను సాక్షాత్కారం చెందలేదు అనే భావం కూడా ఒక ప్రతిబంధమే. ఉన్నదల్లా ఆత్మ ఒక్కటే. మన సహజ స్థితే ముక్తి. స్వేచ్ఛ మనకెప్పుడూ ఉంది. కానీ మనం బంధితులమని ఊహించుకొని ఆ బంధాన్నుంచి విముక్తి చెందటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంటాం. ఆ స్థితి చేరుకున్న తరువాతనే ఇది అర్థమవుతుంది. ఎప్పుడూ ఉంటున్న స్థితినే చేరుకోవటానికి అంత అవస్థ ఎందుకు పడ్డామా అని మనకే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ విషయం స్పష్టమవటానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఈ గదిలో ఒకడు నిద్రపోతాడు. తాను ప్రపంచయాత్ర చేస్తున్నట్టు కల వస్తుంది అతనికి. కొండలు, కోనలు, అడవులు, గ్రామాలు, ఎడారులు, సముద్రాలు, ఖండాలు దాటి ఎన్నో సంవత్సరాలు కష్టపడి ప్రయాణం చేసి తిరిగి ఈ దేశానికి వస్తాడు. తిరువణ్ణామలై చేరి ఈ ఆశ్రమంలో అడుగుపెట్టి ఈ గదిలోకి ప్రవేశిస్తాడు. ఆ క్షణాన్నే అతనికి మెలకువ వచ్చి చూసుకుంటే తానెక్కడికి వెళ్ళలేదని, ఒక్క అంగుళం కూడా కదలకుండా అక్కడే పడుకుని ఉన్నానని గ్రహిస్తాడు. ఇది సరిగ్గా అటువంటిదే. స్వేచ్ఛాయుతంగా ఉన్న బంధితులము అనే భావం మనకెందుకుంటుంది అని అడిగితే నేను ఇచ్చే సమాధానం ఇది.
ఈ గదిలో పడుకుని ఉండగా ప్రపంచయాత్ర చేసినట్టు, కొండలు, లోయలు, అడవులు, సముద్రాలు దాటినట్టు ఎందుకు ఊహించుకున్నాడు? ఇదంతా మనస్సే, మాయే అని నా సమాధానం. భగవాన్, ఆత్మసాక్షాత్కారం కానివానికి ఉన్న ఒకే ఒక సత్యం గురించి అజ్ఞానం ఎట్లా కలుగుతుంది? అజ్ఞాని మనస్సునే చూస్తాడు. అది ఆత్మ నుంచి ఉదయించే శుద్ధ చైతన్యానికి ప్రతిబింబం మాత్రమే. ఆత్మ గురించి అతనికి తెలియనే తెలియదు. ఎందుచేత? అతని మనస్సు ఎప్పుడూ బయటకే పరిగెత్తుతూ ఉండటం వల్ల, తన మూలాన్ని తెలుసుకోకపోవటం వల్ల. స్వామి, ఆత్మ నుంచి ఉద్భవించే అనంతము అవిభక్తము అయిన శుద్ధ చైతన్యపు జ్యోతి అజ్ఞానికి ఎందుకు సాక్షాత్కరింపదు? కుండలోని నీరు ఎంతో పెద్దదైన సూర్యుణ్ణి ఆ కుండ పరిధులలోనే ప్రతిబింబిస్తుంది. అట్లాగే హృదయం నుంచి వచ్చే విశ్వవ్యాప్తము అనంతమునైన ఆ చైతన్యపు కాంతిని మనిషి మనస్సులోని వాసనలు ప్రతిబింబించటానికి ఒక మాధ్యమమవుతాయి. ఈ ప్రతిబింబం యొక్క రూపాన్నే మనస్సు అంటారు. ఆ ప్రతిబింబాన్నే చూసి అజ్ఞాని తాను పరిమితుడనని, జీవుణ్ణని, వ్యక్తినని భ్రమపడతాడు. స్వామి, ఆత్మసాక్షాత్కారాన్ని పొందటానికి ఆటంకాలేమిటి? మనస్సు యొక్క వాసనలు. మరి ఈ వాసనలని తప్పించుకోవటం ఎట్లా? ఆత్మని తెలుసుకోవటం వల్ల. ఇదంతా ఒక విషవలయంలాగా ఉంది స్వామి. ఇట్లాంటి సమస్యలని సృష్టించేది అహంకారమే. అదే అవరోధాలని, ఈ పరస్పర వైరుధ్యాలని, చిక్కులని తెచ్చిపెడుతుంది. ఈ ప్రశ్నలని లేవనెత్తేది ఎవరో కనుక్కో, అప్పుడు ఆత్మ తెలుస్తుంది. మరి ఈ మానసిక బంధం అట్లా విడవకుండా పట్టుకుంటుంది ఎందుకు స్వామి? నేను సత్యానికన్నా వేరు అనే దురాలోచన లేపటమే ఈ బంధం యొక్క స్వరూపం. సత్యానికి భిన్నంగా ఎవ్వరూ ఉండలేరు కాబట్టి ఈ ఆలోచన తల ఎత్తినప్పుడల్లా దీనిని తిరస్కరించు. స్వామి, నేను ఆత్మను అని నాకు ఎల్లవేళలా గుర్తుండదు. ఎందుచేత? ఆత్మ యొక్క పరిపూర్ణత్వాన్ని జ్ఞాపకం ఉంచుకోవటము, మరచిపోవటము గురించి అందరూ మాట్లాడతారు. జ్ఞాపకం ఉంచుకోవటము లేకపోవటము భావాలకి సంబంధించినవే. ఆలోచన ఉన్నంత కాలము అవి అట్లా మారుతూ ఉంటాయి. కానీ సత్యం వీటికి అతీతమైనది. జ్ఞాపకం ఉండటం లేకపోవటం దేని మీదనైనా ఆధారపడే ఉంటాయి.
అది ఆత్మకి భిన్నం అవ్వాలి, లేకపోతే జ్ఞాపకం ఉండకపోవటం అంటూ సంభవించదు. ఈ జ్ఞాపకం ఉండటము లేకపోవటము వ్యక్తిగత అహంకారం మీద ఆధారపడి ఉంటాయి. దీనికోసం వెతకటం ప్రారంభిస్తే అది దొరకదు, ఎందుకంటే అది వాస్తవం కాదు కాబట్టి. ఈ వ్యక్తిగతమైన నేను అనేదే మాయ, అవిద్య, అజ్ఞానం కూడా. ఇటువంటి అజ్ఞానం లేదని తెలుసుకోవటమే అన్ని ఆధ్యాత్మిక బోధనల ప్రయోజనం కూడా. ఎరుక గురించి తెలియకపోవటమే అజ్ఞానమంటే. ఎరుకే జ్ఞానం అంటే. అది శాశ్వతం, సహజం. అజ్ఞానం అసహజం, అసత్యం. మరి ఈ సత్యాన్ని విన్న తరువాత కూడా మనిషి సంతృప్తితో ఊరుకోడు ఎందుకు స్వామి? <laughs> ఎందుకంటే సంస్కారాలు మాసిపోలేదు కాబట్టి. ఆ సంస్కారాలు పూర్తిగా పోయే వరకు సందేహాలు, గందరగోళము ఉంటూనే ఉంటాయి. కృషి అంతా ఈ సందేహాలని, గందరగోళాన్ని నాశనం చేసుకోవటానికే. అది జరగాలంటే వాటి మూలాన్నే పెకలించి వేయాలి. ఆ వేళ్ళు సంస్కారాలు. గురు ఉపదేశాన్ని అనుసరించి చేసే అభ్యాసం వల్ల అవి పోతాయి. గురువు మార్గాన్ని చూపి విడిచిపెడతాడు. అజ్ఞానమంటూ ఏమీ లేదని సాధకుడే గ్రహించటానికి వీలుగా. సత్యం గురించి వినటం మొదటి మెట్టు. అవగాహన దృఢం కాకపోతే దీని గురించి మననం చేసుకోవాలి, నిధిధ్యాసము చేసుకోవాలి. ఈ రెండు సంస్కారాల బీజాలని మార్చివేసి అవి ఎందుకు పనికి రాకుండా చేస్తాయి. సత్యం గురించి ఒక్కసారి వినగానే జ్ఞానోదయం అవుతుంది అసామాన్యులైన కొందరికి. వీళ్ళు ఎంతో సాధన చేసిన వారన్నమాట. సాధనలో ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నవారికి ఇంకా ఎక్కువ కాలం పడుతుంది. అసలు అవిద్య ఎట్లా ఉదయించింది స్వామి? అవిద్య ఉదయించనే లేదు. దానికి నిజమైన అస్తిత్వం లేనే లేదు. ఉన్నదల్లా జ్ఞానమే. మరి అయితే నాకెందుకు గ్రహింపు కలగటం లేదు? సంస్కారాల వల్ల. అయినా గ్రహింపు కానివాడెవడో, గ్రహింపు కానిది ఏమిటో అన్వేషించు, అప్పుడు తెలుస్తుంది అవిద్య అంటూ ఏమీ లేదని. అంటే ఒక గమ్యాన్ని పెట్టుకుని మొదలు పెట్టడం తప్పన్నమాట, అంతేనా స్వామి? చేరుకోవలసిన గమ్యమంటూ ఒకటి ఉంటే అది శాశ్వతం కానేరదు. గమ్యమనేది ఉండే ఉండాలి. మనం గమ్యాన్ని అహంకారంతో చేరబోతాం, కానీ అహంకారం కంటే ముందే గమ్యం ఉంటుంది.
గమ్యంలో ఉన్నదేదో మన పుట్టుక కన్నా ముందే ఉంది. అంటే మన అహంకారం కంటే ముందేనన్నమాట. మనం ఉన్నాం కాబట్టే అహంకారం కూడా ఉన్నట్లు అనిపిస్తుంది. ఆత్మనే అహంకారంగా మనం భావిస్తే అహంకారమే అవుతాం. మనస్సుగా భావిస్తే మనస్సు అవుతాం. దేహంగా భావిస్తే దేహమవుతాం. భావమే ఇన్ని రకాల పొరలను ఏర్పరుస్తుంది. నీటిపైన నీడ కదులుతున్నట్టు అనిపిస్తుంది. ఆ నీడని కదలకుండా ఎవరైనా చేయగలరా? అది కదలకుండా ఉంటే నీకు కనబడేది నీరు కాదు, కాంతి మాత్రమే. అట్లాగే అహంకారాన్ని, అది చేసే పనులని లెక్కపెట్టకు, దాని వెనుకున్న కాంతినే గమనించు. అహంకారం అంటే నేను అనే భావమే. నిజమైన నేను ఆత్మే. మాస్టర్స్, ఆత్మజ్ఞానము ఆత్మవిస్మృతి అనే ఈ అంశం తర్వాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.